ప్లాన్ ప్రకారం బీఆర్ బీజేపీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన వకీలు, ఆయన వకాలతో చేసుకోద్దాం. మరి ఏమన్నారు ఇవాళ? ఇలా ఏం నాకు మొన్న నేను ఆశ్చర్యపోయినా, ఆయన చాలా పెద్ద వకీలు, అనుభవం ఉన్న వకీలు, తెలంగాణ విభజన విభజన సమయంలో విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో చాలా బ్రహ్మాండంగా వాదిస్తున్నట్టే. ఈ వాదన నాకేం తెలిసే, నేను వాదన తెలంగాణ గురించి వాదిస్తాను, ఈ వాదన నాకు తెలియదు. మీరు చేసే వాదనకి ఇదా, చేసే వాదనకి ఇది. కానీ మేమేమనుకున్నాం, విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో వాదిస్తారు అనుకున్నాం. కానీ మీరు గిట్ట ఈ అర్థం అని మాకు తెలియదు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ దీని సమాధానం చెప్పాలి. ఎవరు ఎవరితో కలుస్తున్నారు, ఎవరు ఎవరిని బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉష్కాకి అయిపోయింది, కాళేశ్వరం కేసు అవుట్ అయిపోయింది, డ్రగ్స్ కేసు అవుట్ అయిపోయింది. వాటి గురించి మాటల్లో ఇక ఏంటంటే ఢిల్లీలో ఏం జరగాలో జరిగింది, నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా అందరికి తెలిసిందే. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, BRS పార్టీ కలిసి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా BRS అవుట్ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజల లోపల బీజేపీ విషయంలో చర్చ జరుగుతుంది కాబట్టి బీజేపీని మళ్ళీ అడ్డుకోవడానికి రెండు పార్టీలు కలిసి డ్రామాలు ఆడుతున్నాయి, దొంగ నాటకాలు ఆడుతున్నారు అందరు కలిసి. మేము BRS కలుస్తామనేది కల్లా. అరే కుటుంబ పార్టీ అది, అవినీతి పార్టీ. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, BRS పార్టీ కుటుంబ పార్టీ. కాంగ్రెస్ అవినీతి పార్టీ, BRS అవినీతి పార్టీ. రెండింటికి జోడి మంచి కుదురుతుంది. పెళ్లి సంబంధం పోయినప్పుడు అన్ని ఎట్లా ఉంటది, పిల్ల పిల్లలు మంచిగా ఉంటారా, కలిసి ఉంటారా, ఈయన వ్యవహారం చేయలేంది, ఈయన అలాంటి అనేది చూస్తాం మనం పెళ్లి సంబంధం. ఇప్పుడు గదే జరిగింది. పెళ్లి చూపులు అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది, ఇక కళ్యాణమే మిగిలిపోయింది. ఇక తప్పకుండా జరుగుతుంది.
ఇంకోటి రాజ్యసభలో బిఆర్
ఈ దేశం గురించి కానీ, ఈ దేశ ప్రజల పేద ప్రజల గురించి కానీ, ఈ దేశాన్ని రక్షించడానికి మేము బిల్లు ప్రవేశపెడతాం. మంచి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. వీళ్ళని వాళ్ళని మాకున్న మా మెజార్టీ మాకున్నది.
రాజ్యసభలో తక్కువ ఉంది కదా బీజేపీ.
మాకు ఇన్ని రోజులు ఇన్ని రోజులు లేదా మాకు?
వచ్చే వారంలో కవిత కూడా బెయిల్ వస్తుంది అంటారు, అది బీజేపీ వాదం.
ఇప్పుడు ఇప్పుడు మరి పేరు హిందీ ఇప్పటిదాకా రామాయణం అయితే వినే ఉండదు శాస్త్రమే. సుప్రీంకోర్టును కాంగ్రెస్ పార్టీ అగౌరవపరుస్తున్నది. సుప్రీంకోర్టు ఒక వ్యక్తి చెప్తే, ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇవ్వదు. ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా మాట్లాడుతుంది, కోర్టు ధిక్కరణ అవుతుంది. కాబట్టి మీరు వాదోపవాదాలు చేసేది మీరు, ఢిల్లీ కోర్టులో ఆర్గ్యుమెంట్ చేసింది మీ వకీలు, మీ రాజ్యసభ అభ్యర్థి. కాబట్టి బెయిల్ ఇప్పించాలని ప్రయత్నం చేసింది ఎవరు?
న్యాయవాది ఎక్కడైనా చేసుకోవచ్చు వాళ్ళని అనుకుంటొచ్చు.
అందుకే ముందే అంటారు, అది అంటారు, అది అంటారు.
అంటే గతంలో కూడా అని అన్నావు.
అందుకే ఈ దేశంలోని హిందూ సమాజం కూడా అప్పీల్ చేస్తా ఉంది. రాబోయే పరిణామాలను మనం గుర్తించుకొని హిందూ సమాజం జాగృతం కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే హిందూ సమాజం పట్ల, హిందూ ధర్మం పట్ల హీనం చూస్తున్నారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూడాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మాట్లాడతలేరు, వాళ్ళు మాట్లాడుతున్నారు ముఖ్యం కాదు. మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి హిందువులు ఆలోచించాలి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. ఎమ్మెల్యేలు బీజేపీ రాలే.
అంటే నేను న్యాయవాది వృత్తి ఎక్కడైనా చేసుకుంటాను ఆయన అన్నాడు.
ఎవరు
అంటే ఇప్పుడు ఈయన కూడా అట్లనే అంటుండొచ్చు అంటున్నా.
ఇప్పుడు రాజ్యసభ అభ్యర్థి అని ఇప్పుడు చర్చ జరుగుతుంది దీని మీద, చర్చ జరుగుతుంది దీని మీద. ఈయన చాలా సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకుడు కాబట్టి ఏమర్థమైంది మీకు ఇక్కడ?
రీసెంట్ గా.